Borugadda Anil చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. 2019లో సోషల్ మీడియాలో borugadda బూతులపై ఫిర్యాదు చేయడంతో మరో 2 కేసులు నమోదు చేశారు పోలీసులు. పాస్టర్ కిరణ్ పాల్ను బెదిరించిన కేసులో మరో కేసు నమోదైంది. ఈ 2 కేసుల కింద చిలకలపూడి పోలీసుల పీటీ వారెంట్ జారీ చేశారు. Borugadda Anil ను అదుపులోకి తీసుకుని మచిలీపట్నం కోర్టులో హాజరుపరచడంతో 14 రోజుల రిమాండ్ విధించారు న్యాయమూర్తి. బోరుగడ్డను తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. Borugadda Anil చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. 2019లో సోషల్ మీడియాలో borugadda బూతులపై ఫిర్యాదు చేయడంతో మరో 2 కేసులు నమోదు చేశారు పోలీసులు. పాస్టర్ కిరణ్ పాల్ను బెదిరించిన కేసులో మరో కేసు నమోదైంది. ఈ 2 కేసుల కింద చిలకలపూడి పోలీసుల పీటీ వారెంట్ జారీ చేశారు. Borugadda Anil ను అదుపులోకి తీసుకుని మచిలీపట్నం కోర్టులో హాజరుపరచడంతో 14 రోజుల రిమాండ్ విధించారు న్యాయమూర్తి. బోరుగడ్డను తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు.